ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో ఏదైతే నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన ysr cheyutha ఉందో దానికి సంబంధించి డబ్బులు అనేవి ఈ రోజు నుంచి అయితే జమ అవ్వడం మొదలవుతాయన్నమాట. సో మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రోజు నుంచి అయితే ఆ డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. నేను జస్ట్ బటన్ నొక్కడం అయితే నొక్కారనమాట. కానీ వారందరి ఖాతాలకి డబ్బులు అనేవి జమ అవ్వడం అనేది ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అవుద్ది. అంటే మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రోజు నుంచి చేయూతకు సంబంధించిన డబ్బులు ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క రోజు, అంటే దాదాపు మనకి 14 రోజులు వేస్తారు కాబట్టి ఒక్కొక్క రోజు దాదాపు ఒక 10 మ్యాక్సిమం ఒక 8 నుంచి 10 వరకు కూడా నియోజకవర్గాల్లో వీటిని అయితే జమ చేయాలని చెప్పేసి భావిస్తున్నారు అన్నమాట. అయితే ప్రభుత్వం మాత్రం ఏ నియోజకవర్గంలో ఎప్పుడు వేస్తారని క్లారిటీ అయితే ఇవ్వట్లేదు. సో మీటింగ్ పెట్టి ఆ నియోజకవర్గాల్లో డబ్బులు అయితే వేస్తామని చెప్తున్నారు. సో ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడైతే మీటింగులు జరుగుతున్నాయో వారందరూ కూడా డబ్బులు అయితే పడతాయన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ ysr cheyutha పథకానికి సంబంధించి డబ్బులు చెల్లింపుకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. సో డబ్బులు రాలేని వారందరూ ఎవరు కూడా కంగారు అయితే పడకండి, తొందరలోనే జమ అవడం అయితే జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోని ఒక లైక్ అయితే చేయండి.